హాయ్ అండి, వేడి వేడి అన్నంలోనే కాదు, రాగి సంకటి, జొన్న సంకటి, జొన్న రొట్టె, సజ్జ రొట్టె, రాగి రొట్టె, చపాతి, పుల్కా ఏ దానిలోకైనా బాగా రుచిగా ఉండేసి మరీ మరీ కావాలి అని వేసుకొని తినేలాగా ఉండే ఈ పప్పుచారును మీతోటి షేర్ చేస్తున్నాను. ఈ పప్పుచారులో నుండి మనము కందిపప్పుతో పాటు గుప్పెడు మరికొన్ని కలిపి అలాగే చిటికెడు ఇవి వేసి పోపు పెట్టేసుకున్నామనుకోండి, ఇక ఆ రుచే వేరు. ప్లేట్లో ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా తింటారు. ఇంకా 2-3 ముద్దలు అనేది ఎక్కువగానే కలుపుకొని తింటారండి. దీనికి మనం సైడ్ డిష్గా పాపడ్ కానీ, లేదు అనుకుంటే ఆవకాయ కానీ, ఆమ్లెట్ కానీ వేసుకొని తిన్నామనుకోండి, మరింత రుచిగా ఉంటుంది. సో ఇంత కమ్మనైన రుచికరమైన పప్పుచారును ఈరోజు ఎలా చేశానన్నది మీతోటి షేర్ చేస్తాను. ఈ పప్పుచారు తయారు చేసుకోవటానికి ముందుగా మనము ప్రెషర్ కుక్కర్లో ఒక గ్లాసు కందిపప్పును తీసుకొని వాటర్ వేసి కడిగేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 టమోటాలు ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని, ఒక చిన్న ఉల్లిపాయను కూడా కడిగి కట్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, ఒక 2-3 రెమ్మలు కరివేపాకు. కరివేపాకును పోపులో చాలామంది తినరు. సో కరివేపాకును మనం ఇలా పప్పుచారులో వేసుకోవటం వల్ల కరివేపాకులో ఉన్న బెనిఫిట్స్ అన్నీ అందుతాయి. అంటే జుట్టు పెరగటము, కంటికి మంచిది. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను కారం పొడి వేసుకొని, పావు టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా చింతపండు. చింతపండు అనేదండి పులుపు ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొద్దిగా ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. మేము చింతపండు పులుపు అనేది చాలా తక్కువగా తింటాము. సో నేను మీకు చెప్పాను, ఒక గుప్పెడు ఇవి వేస్తే పప్పుచారు అనేది చాలా రుచిగా ఉంటుంది. అది ఏదో కాదండి, ఎర్ర కందిపప్పు. ఈ ఎర్ర కందిపప్పు వల్ల మనకు రుచితో పాటు ఆరోగ్యానికి సంబంధించిన ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అనేవి చేరుతాయి. లైక్ కొలెస్ట్రాల్ తగ్గించటము, డయాబెటీస్ను మేనేజ్ చేయటము, డయేరియాను తగ్గించటము, అలాగా మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఈ ఎర్ర కందిపప్పు వలన వస్తాయి. ఎందుకంటే దీంట్లో ప్రోటీన్, ఫైబర్, విటమిన్స్, మినరల్స్ అధికంగా ఉండటం వలన టోటల్ బాడీకి అనేది ఈ ఎర్ర కందిపప్పు వలన మనకు చేరుతాయి. సో మనకు రుచి ఎక్కువగా ఉండాలంటే ఈ ఎర్ర కందిపప్పును వేసి మూత పెట్టేసి 5-6 విజిల్స్ వచ్చిన తరువాత మూత తీసేసి మనము తగినంత సాల్ట్ వేసుకొని ఇలాగ ఎంపేసుకోవాలి. ఇలాగనండి పక్కకు తీసిన వాటర్ కూడా చేర్చిన తరువాత మనము మరొకసారి ఈ పప్పుచారును ఒకసారి కలుపుకొని మీకు ఎంత లూజ్గా కావాలి అంటే ఎంత పల్చగా కావాలి అన్నది చూసుకొని వాటర్ వేసుకొని మరొకసారి కలిపేసుకొని దీనిని మరొకసారి సాల్ట్ అన్నది చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే కావలసినంత సాల్ట్ మరొకసారి వేసేసుకొని కలిపేసి ఆ తర్వాతనండి పోపు అనేది పెట్టాలి. ఆ పోపు పెట్టేటప్పుడు చిటికెడు ఇవి వేస్తే మరింత టేస్టీగా ఉంటుంది, అంటే రుచిగా ఉంటుంది అని చెప్పాను కదా. సో కడాయి వేడెక్కిన తరువాత ఆయిల్ను వేసి, ఆయిల్ వేడెక్కిన తరువాత ఒక 2 వెల్లుల్లి రెబ్బలనండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలి. ఆ తర్వాత మనకు చిటికెడు అన్నాను చెప్పాను కదండి, చిటికెడు మెంతులండి. ఈ మెంతుల వలన పప్పుచారు అనేది మరింత రుచిగా ఉంటుంది. అలాగే ఈ మెంతులు చాలామంది తినరు. సో మెంతులను ఇలా వేసుకొని తినటం వలన డయాబెటీస్ తగ్గుతుంది, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, మనకు బాడీలో చలువ అన్నది చేస్తుంది. ఆ మెంతులతో పాటు చిటికెడు ఆవాలు, అలాగే జీలకర్ర, ఎండుమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు. మనం ఇందాక ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసాము. అంటే కొంతమంది పోపులో తినరు. సో హెల్త్ బెనిఫిట్స్ కావాలి అంటే కరివేపాకుని ఇలా వేసుకోవటం వలన పప్పుచారు మరింత రుచిగా ఉంటుంది. ఆ తర్వాత ఇంగువ వేసి మనము నీళ్ళు కలిపేసి రెడీగా ఉంచుకున్న ఈ పప్పుచారును వేసి ఒక 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఇలాగ 2-3 నిమిషాలు తరువాత మీడియం ఫ్లేమ్లో మరిగిన ఈ పప్పుచారు నుండి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్రెష్గా కడిగి కట్ చేసిన కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని, మీకు పులుపు ఇంకా కొద్దిగా కావాలి అనుకుంటే ఒక టేబుల్ స్పూను నిమ్మకాయను పిండుకోవచ్చు. యాక్చువల్లీ మా ఇంట్లో పులుపు చాలా తక్కువ తింటారు, అందుకోసం నేను చింతపండు తక్కువే వేశాను, నిమ్మకాయ కూడా పిండట్లేదు. దీంట్లోనండి ఒక స్పూన్ నిమ్మకాయ పిండుకున్న టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఒక స్పూను నెయ్యిని పైన వేసేసుకొని ఇలా తయారు చేసుకున్న ఈ రుచికరమైన కమ్మనైన పప్పుచారునండి, అంటే కొద్దిగా ఎర్ర కందిపప్పు అలాగే మెంతులతోటి పోపు పెట్టిన ఈ కమ్మనైన రుచికరమైన పప్పుచారును ఇక మనము వేడివేడి అన్నంలో కానీ, జొన్న సంకటిలో కానీ, రాగి సంకటిలో కానీ, అలాగే జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెలు, రాగి రొట్టెలు, చపాతి ఏ దాంట్లోకైనా తింటేనండి ఇక ఆ రుచే వేరు. అన్నంలోనైతే సైడ్ డిష్గా అప్పడము, అలాగే ఆవకాయ, లేదు అనుకుంటే ఆమ్లెట్ తోటి తింటేనండి ఇక ప్లేట్లో అన్నం మెతుకనేది మిగలద్దు. ఇంకొద్దిగా అన్నం కూడా ఒక 2-3 ముద్దలు ఎక్కువగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, ఇది నచ్చితే లైక్ చేయండి.